నాకు ఈ మూవీ అయితే పిచ్చ పిచ్చగా నచ్చింది. ఏందబ్బా పిచ్చ పిచ్చగా నచ్చింది అంటుంది, మూవీ పేరు చెప్పకుండా అనుకుంటున్నారా? Kantara: A Legend Chapter-1 అండి. అసలు ఎంత బాగుందంటే అసలు సీనరీస్ కానీ ప్రతి సీన్ చాలా బాగుంది. ఏ సీన్ తీసేయడానికి లేదనమాట. మూవీ చూస్తున్నంత సేపు నేను అసలు ఆ వరల్డ్ లోకి వెళ్ళినట్టుంది, నేనే అక్కడ ఉన్నట్టు ఫీల్ అవుతాం అనమాట. అంత బాగా తీశారు. చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంది. అసలు ఎవ్రీ సీన్ అలాగే ఉంది. Kantara పార్ట్ 1 నేను ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు. ఈ మూవీకి వెళ్లే ముందు Kantara పార్ట్ 1 చూసి వెళ్ళాను అనమాట. అసలు ఎంత బాగుందంటే నిజంగా నాకు అసలు మాటలు రావట్లేదు. మీలో ఎవరైనా ఇంతవరకు ఆ మూవీ చూడకపోతే తప్పకుండా తప్పకుండా వెళ్ళి చూడండి. వెళ్ళే ముందు పార్ట్ 1 చూసి వెళ్ళండి. ఈ మూవీ నేనైతే సెకండ్ టైం కూడా వాచ్ చేద్దాం అనుకుంటున్నా. ఇంతవరకు ఏ మూవీ హాల్లో సెకండ్ టైం అనేది నేను ఎప్పుడు చూడలేదు. కొన్ని మూవీస్ అయితే ఖచ్చితంగా థియేటర్ లోనే చూడాలి. ఈ సినిమా అలాంటి సినిమానే. ఇంతవరకు మీరు ఎవరైనా వాచ్ చేయకపోతే ఖచ్చితంగా వెళ్ళి వాచ్ చేయండి. I'm sure 100% మీకు కూడా నచ్చుతది.